హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము పెద్ద సైజ్ బ్లౌజ్ కట్ చేసుకుందామండి. 36 నడుం సైజ్ బ్లౌజ్ అనమాట ఇది. అయితే దీనికి ఎలా మెజర్మెంట్స్ ఉంటాయి, దీనికి చంక డౌన్ ఎంత పెట్టుకోవాలి, చంక లూజ్ ఎంత ఉందో మీకు క్లియర్గా మీకు వీడియోలు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? రైట్, నేను ఇప్పుడు ఆది బ్లౌజ్ కొలిసి తీసుకున్నటువంటి మెజర్మెంట్స్ మీకు చూపిస్తాను చూడండి. మనకు వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు ఉంది. అలాగే షోల్డర్ చూడండి 16 ఇంచులు ఉంది, అంటే పెద్ద సైజ్ అనమాట. అంటే షోల్డర్ చాలా పెద్దగా ఉంది. ఈ సైజు ఉన్న వరకు ఎలా కట్ చేసుకోవాలి, ఓకేనా? ఇది వచ్చేసి మనకు 16 ఇంచుల షోల్డర్ ఉంది. అలాగే హ్యాండ్ హాఫ్ హ్యాండ్స్ అండి, ఇది హాఫ్ హ్యాండ్స్ వచ్చేసి 6.5 ఇంచులు పొడవు ఉంది. లూజ్ వచ్చేసి 14 ఇంచులు ఉంది. చూసారా? ఇది వచ్చేసి చంక వచ్చేసి ఎంత పెద్దగా ఉంది కదా, 18 పావు ఇంచులు ఉంది. అంటే రౌండ్ మొత్తం 18 పావు ఉంది. 18 పావులో మనం రెండో వంతు 9 పాయింట్ పెట్టుకోవాలి. ఇది ఎంత పెట్టాలనేది మీకు క్లియర్ చెప్తాను. అలాగే మనకి ఫ్రంట్ నెక్ 7 ఉంది, బ్యాక్ నెక్ 10 ఉంది. నడుము చూసారా, నడుము వచ్చేసి మనకి 36 ఇంచులు, అంటే పెద్ద సైజ్ బ్లౌజ్. పెద్ద సైజ్ బ్లౌజ్ మనం ఎలా కట్ చేసుకోవాలి, మనకి నీట్గా రావాలంటే నేను ఎంత పెడతాను మీకు అన్ని క్లియర్గా మీకు చెప్తాను. మీరు జాగ్రత్తగా ఫాలో అయినట్లయితే మీకు పెద్ద పెద్ద బ్లౌజ్ కూడా మీరు ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి మనకి షోల్డర్లో మైనస్, ఇది వచ్చేసి షోల్డర్ మైనస్ 4 ఇంచులు తీసేసుకుంటే మనకి 12 వస్తుంది. 12లో మనకి రెండో వంతు డివైడ్ బై రెండో వంతు తీసుకుంటే 6 ఇంచెస్ వస్తుంది. అంటే మనము షోల్డరు 6 ఇంచులు పెట్టుకోవాలి, రెండో వంతు కదా. 16లో మైనస్ 4 12 వస్తుంది. 12లో మనం రెండో వంతు 6 ఇంచులు పెట్టుకోవాలి. మనం షోల్డర్ 6 ఇంచులు పెట్టేసుకొని కట్ చేసుకుందాం. ఓకేనా? రైట్, మనకి ఈ మెజర్మెంట్స్ ఉపయోగించేసి పెద్ద సైజు బ్లౌజ్ ఎలా కట్ చేయాలని మీకు క్లియర్గా వీడియోలో వివరిస్తాను ఫ్రెండ్స్. మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? రైట్, మనం బ్లౌజ్ ఇప్పుడు కట్ చేద్దాం. మొదటిగా మనం కింది వైపు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేసుకునేప్పట్లాగానే. ఓకేనా? రైట్, ఇలా మనం మార్క్ చేసుకున్న తర్వాత పొడుగు పెట్టేద్దాం. పొడుగు వచ్చేసి మనకి 14 కదా, హాఫ్ ఇంచ్ కలుపుకొని 14.5 పెట్టేద్దాం. ఇలాగ 14.5 ఇంచులు. ఇక్కడ కూడా సేమ్ పెట్టేయండి. చూడండి, నేను ఇక్కడికి వచ్చేసరికి మనకి పెద్ద సైజ్ బ్లౌజ్ ఉంది, అందులో ఒకటి మనకి చంక అనేది పెద్దగా ఉంది. అంటే మనం ఏం చేయాలంటే నెక్ మరీ చంక మరీ కిందికి పెట్టొద్దు, 6.5 అట్లా పెట్టొద్దు అనమాట. అయితే నేను ఎంత పెడుతున్నానంటే ఎగ్జాక్ట్గా చూడండి, నేను 6.25 పెడుతున్నా.
6.25 పెడుతున్నా. చంక డౌన్ వచ్చేసి 6.25 ఇంచులు పెడుతున్నా. అర్థమైంది కదా? 36 నడుము సైజుకి ఈ మనం చంక లూజు 18.25కి నేను 6.25 పెడుతున్నాను, మీరు గమనించండి. ఓకేనా? మరి కిందికి చంక లూజు పెద్దగా ఉందని కిందికి రావద్దు. కిందికి వస్తే ఏమవుద్దంటే పట్టేసినట్టు అయిపోతుంది. అలాగని మరీ పైకి వెళ్ళొద్దు, చంక పట్టదు. అందుకే దాని సైజుని బట్టి మనం క్లియర్ పెట్టుకోవాలి. నేను వచ్చేసి 6.25 ఇస్తున్నాను. చంక డౌన్ వచ్చేసి ఖర్చుతో కలుపుకొని ఇస్తున్నాను, ఖర్చు తీసేసి పెట్టట్లేదు. ఓకేనా? రైట్. వేసిన తర్వాత మనం డ్రా చేద్దాం. వచ్చిన తర్వాత షోల్డర్ మనకి 16లో మనం మైనస్ లెస్ చేసాం కదా, 4 ఇంచెస్ లెస్ చేసాం కదా, 6 వస్తుంది అనమాట. రెండో వంతు అంతే కదా, 16 4 చేసేసి 12 వస్తుంది. 12లో రెండో వంతు 6 ఇంచెస్. నేను 6 ఇంచెస్ పెట్టేస్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికల్లా మీరు ఒక పావు ఇంచు పెంచి 6.25 పెట్టండి ఇక్కడ. ఓకేనా? నేను నెక్ వచ్చేసి ఈ కూడా నేను 2.25 పెడుతున్నాను. 2.25 సరిపోతుంది. 2.25 ఇంచులు పెడుతున్నా. ఈ షోల్డర్ పెద్దగా వస్తుంది, నో ప్రాబ్లం. ఇక్కడ నుంచి మనము 10 ఇంచెస్ బ్యాక్. ఓకేనా? నేను రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి బ్యాక్ పెట్టండి. ఇక్కడ వచ్చేసి పావుదొక్క 3 ఇంచులు నేను ఎడల్పిస్తున్నాను. 2.25 పెట్టాను, 2.35 ఇది పెట్టాను. ఇక్కడ నుంచి ఇలా రబ్బర్ డ్రా చేద్దాం. ఇలా ఇక్కడ నుంచి మనం ఈడ మార్క్ చేద్దాం. ఈడ ఇచ్చిన తర్వాత మనకి సంఖ్య ఎంత వచ్చింది ఇక్కడ 9 పాయింట్ రావాలి. 18.25 కాబట్టి దాంట్లో రెండో వంతు. తర్వాత మనం కరోడ్ స్కేల్తో మనం ఇక్కడ షేప్ ఇచ్చేద్దాం. తెలుసు కదా మీకు, ఇది నేను చెప్తా ఉంటాను కదా, ఇక్కడ లైన్ కలవాలి, ఇక్కడ లైన్ కలవాలి. మీరు అలా పెట్టుకుంటే ఎగ్జాక్ట్గా సరిపోని బాగా వస్తుంది అనమాట. ఇక్కడ లైన్ ఎగ్జాక్ట్ ఇట్లా పెట్టేసుకోండి, ఇట్లా సరిపోవాలి. చూసారుగా, ఇట్లా ఇలా రౌండ్ షేప్ ఇచ్చుకున్న తర్వాత చంక కొలిసేద్దాం. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి ఖర్చు కొరకు. నేను చెప్పా కదా, ఈ ఎడ్జ్కి టేప్ ఎడ్జ్కి పెట్టాలి మీరు ఎప్పుడైనా. ఇలా పెట్టి కొలవండి. ఇలాగా 9 పాయింట్ ఇక్కడ వచ్చింది. ఓకేనా? ఇక్కడ 9 పాయింట్ చంక వచ్చింది. మనం ఇప్పుడు నడుము మార్క్ వేద్దాం. ఇక్కడ నడుము మనకి 36 divided by 4 is equal to 9 inches అంతే కదా. 9 ఇంచులు వస్తుంది, నాలుగో వంతు పెట్టేద్దాం 9.
ఓకేనా? 9 ఇంచెస్ పెట్టేస్తున్నా. ఇక్కడ 9, తర్వాత ఖర్చు కోసం ఇంచు బావు, తర్వాత డాట్స్ కోసం ఇంచు బావు ఇచ్చాను, తర్వాత ఇంచున్నర ఏమో ఖర్చు కోసం ఇచ్చాను. ఓకేనా? మనం ఇప్పుడు దీనికి స్ట్రైట్ చూద్దాం. ఇక్కడ మార్క్ చేద్దాం. చూసారా, చూడండి స్ట్రైట్గా వచ్చింది. అంటే ఈ లైన్ స్ట్రైట్గా ఉంటే మనం తీసుకున్న నడుముకి తర్వాత ఈ చంకడోనికి ట్రాల్ అయింది అనమాట. అంటే కరెక్ట్గా తీసుకున్నట్టు అర్థం. ఓకేనా? తర్వాత మనం ఖర్చు కోసం మనం ఇంచున్నర పెట్టాం కదా, ఇంచున్నర కాడ మార్క్ కొట్టేసాం. ఓకేనా? అర్థమైందండి ఇంతవరకు మార్కింగ్. చూడండి, నేను 14.5 పొడుగు పెట్టాను. చూడండి సేమ్ 14.5. చంక డౌన్ వచ్చేసి నేను 6.25 పెట్టాను. ఓకేనా? రైట్. ఈ మెజర్మెంట్స్ మీరు పెట్టుకున్నట్లు బ్యాక్ సైడ్ మార్కింగ్ అనేది అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. బ్లౌజ్ అనేది ఈజీగా ఉంటుంది. మీరు అంత కావాలి ఎడల్పు బ్రాడ్ వేసుకునే వాళ్ళు ఉంటేనే మీరు 2.5 కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను 2.5 పెట్టా కదా, మీరు 2.5 కూడా పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏమో నెక్ దగ్గరకు వేసుకుంటుంది కాబట్టి నేను తక్కువ ఇచ్చాను అనమాట. ఇక్కడ మీరు కావాలంటే మీరు ఇక్కడ 3 పెట్టుకోవచ్చు, 3.25 పెట్టుకోవచ్చు. ఎడల్పు ఇచ్చేసి బ్రాడ్ కావాలంటే, ఎడల్పు కావాలంటే ఇక్కడ కూడా మీరు షోల్డర్ కావాలంటే పెంచేసుకోవచ్చు. అలాగని షోల్డర్ ఏం జారటం లాంటిది ఏమి ఉండదు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? రైట్, కట్ చేసేద్దాం. రైట్, మనం కట్ చేద్దాం. ఇలా నీట్గా కట్ చేసుకోండి. పెద్ద సైజ్ అయినా సరికల్లా మనం భయపడాల్సిన అవసరం లేదండి. మనం కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకొని మనం చంక డౌన్ అనేది పర్ఫెక్ట్గా పెట్టుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. మెయిన్ చంకతోనే ఉంటుంది. చంక, షోల్డరు, నెక్ దీన్ని బేస్ అయ్యి మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలాగా. ఓకేనా? ఇలా నీట్గా తీసేసుకొని బ్లాక్ అయిపోయిందిగా. దీని నెక్ మనం తర్వాత తీద్దాం. మనకు వచ్చేసి ఇక్కడ కూడా మీరు ఇలా తీసుకోండి రౌండ్గా ఇలాగ ఇది అయిపోయింది కదా నెక్. దీనికి వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ కదా, హాఫ్ హ్యాండ్స్ మార్క్ చేద్దాం. ఇలా మనం ఇలా ఫోల్డ్ చేసుకొని మనకు దాన్ని కూడా ఇలా చూసుకోవాలి. 9 పాయింట్ ఇలా వచ్చేలా చూసుకున్న తర్వాత మనం హాఫ్ హ్యాండ్సే కాబట్టి మనం మార్క్ చేద్దాం. నేను ఇక్కడ ఎక్స్ట్రా ఒక ఇంచు మందం కొడుతున్నానండి ఇది, ఎందుకంటే మనకి హెమ్మింగ్ చేసుకోవడానికి ఇలా హెమ్మింగ్కి మనం పెట్టేస్తున్నాను నేను. ఎందుకంటే మామూలుగా ఇది పైపింగ్ క్లోజ్ కాదు కాబట్టి ఎక్స్ట్రా ఇంత పెట్టేసాను, ఇంచు పెట్టేసాను. ఇక్కడ మనం ఇక్కడ వరకు ఖర్చు పోయినా మనకి బాగుంటుంది అనమాట పెట్టుకోవడానికి. మనకి హ్యాండ్ వచ్చేసి 6.5 ఉంది. 6.5 ప్లస్ లూజ్ 14, ఇక్కడ 7 ఇంచెస్ ఖర్చుతో కలుపుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి ఇస్తున్నాను నేను. డౌన్ మాత్రం నేను 3నే ఇస్తున్నా, ఓకేనా? 3.25 ఇంచెస్ పెట్టండి సరిపోతుంది. పెట్టేసిన తర్వాత అప్పట్లాగానే ఇక్కడ 2 ఇంచెస్ పెట్టేసి ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ 9 పాయింట్ ఇలా పెట్టండి. చేయి లూజ్ ఇక్కడ పెట్టండి 14 అంటే 7. ఈ మార్క్ చేసి ఈ నుంచి ఇలా రండి. చూడండి, ఈ టైప్లో మీరు హ్యాండ్ తీయండి. హాఫ్ హ్యాండ్స్ అయినా సరే ఈ టైప్ మీరు ఇలా పెట్టండి. మనం ఇప్పుడు కట్ చేస్తున్నాను, ఇప్పుడు కట్ చేసుకుంటాం కదా ఈ టైప్లో, ఓకేనా? రైట్, తీసేద్దాం. ఓకేనా? తీసిన తర్వాత మనం లో సంఖ తీసేద్దాం. ఇక్కడ నుంచి ఇంచున్నర పెట్టండి సరిపోతుంది. ఇంచున్నర పెట్టండి ఇక్కడ నుంచి. ఇది సెంటర్ పాయింట్ చేసేసేయండి. సేమ్ ఇక్కడ నేను చెప్పిన కొలతలతో మీరు ఈ పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా ఈజీ కట్ చేయొచ్చు అనమాట. మీరు జాగ్రత్తగా చూసి నేను ఎలా కట్ చేస్తున్నానో, ఏ మెజర్మెంట్స్ పెట్టానో మీరు చూడండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, నేను ఖచ్చితంగా మీకు రిప్లై పెడతాను ఫ్రెండ్స్. ఇలా వచ్చేస్తుంది ఇది, ఓకేనా? మన ఇక్కడ పీసు తర్వాత జాయిన్ చేసేద్దాం. రైట్, మనకు వచ్చేసి మనకి మెయిన్ పార్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి ఫ్రంట్ అనమాట. ఓకే, తీసేస్తాను నేను మీకు అర్థం కావడం కోసం. రైట్, ఇట్లా రెండు పొరలు అవతల వైపు వేసుకోండి. రెండు ఉన్నాయి కదా, ఇవన్నీ అవతల వైపు వేసుకున్న తర్వాత ఇట్లా పెట్టేసేయండి. క్రాస్ కూడా మీరు చూడండి ఇట్లా వేయండి. ఇది క్రాస్ కూడా ఈ టైప్లో వేసుకోండి. మళ్ళీ దాటొద్దు ఇక్కడ, ఓకేనా? ఇలా పెట్టేయండి. ఇలా సెట్ చేసుకొని రైట్, మనం బ్యాక్ ఎలా ఉందో సేమ్ మార్క్ చేసేయండి. చాలా ఈజీగా ఉంటుందండి బ్లౌజ్ కటింగ్. మీరు కన్ఫ్యూజ్ కాకుండా మార్కులు అనేవి ఎగ్జాక్ట్గా, మెజర్మెంట్స్ అనేవి ఎగ్జాక్ట్గా తీసుకోండి. ఆది బ్లౌజ్ ఎలా కొలవాలో మీకు అంతకుముందు వీడియోస్లో పెట్టాను, అది చూడండి. అది చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. తర్వాత చూడండి, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కానీ ఇంచు కానీ ఖర్చు కోసం మీరు అటు పెట్టండి ఇటు సైడ్ క్రాస్ స్ట్రైట్గా, ఓకేనా? మనం డాట్ వేసినప్పుడు ఇది సరిపోతుంది, ఓకేనా? ఇక్కడ నుంచి 2 ఇంచెస్ ఇవ్వండి మన షేప్ బెల్ట్ కోసం, ఎప్పట్లాగానే 2 ఇంచెస్. ఇక్కడ కార్నర్లో మనం ఇలా పెట్టేద్దాం మన లోసం కోసం మనం రైట్ తీసేద్దాం. ఇక్కడ ఒక లైన్ ఇవ్వండి. మనకు ఇక్కడ మార్క్ పడింది కదా లోసం కోసం, ఇలా పెట్టేయండి. మనకు ఫ్రంట్ నెక్ ఎంత ఉంది, 7 ఇంచెస్ ఉంది. 7 ఇలా క్రాస్లో పెట్టండి. తీసుకోవడం కూడా క్రాస్లో తీసుకోవచ్చు కొలత, స్ట్రైట్ తీసుకుంటే స్ట్రైట్ కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. నేను క్రాస్లో తీస్తా కాబట్టి క్రాస్లోనే పెడతాను ఇట్లా 7. ఇక్కడ వచ్చేసరికి నేను చూడండి, ఇక్కడ రౌండ్ ఎక్కువ రావడం కోసం నేను 3.25 పెడుతున్నా. అంటే ఫ్రంట్ అనేది గుండ్రంగా రావాలంటే కొంచెం ఈ లెంత్ పెంచుకుంటే మనకి రౌండ్ అనేది వస్తుంది. కొంచెం తక్కువ పెట్టుకుంటే వి షేప్ వస్తుంది, లుక్ ఉండదు. ఇలా ఇలా ఇచ్చేసి సేమ్ ఈ కర్వ్ స్కేల్తో కూడా మీరు జాగ్రత్తగా కుట్టాలన్నమాట. ఎట్లా అంటే ఈ లైన్ ఈ లైన్ టచ్ అయ్యేలాగా పెట్టుకుంటే ఆటోమేటిక్గా రౌండ్ అనేది వచ్చేస్తుంది అనమాట ఫ్రీగా. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను మరీ హాఫ్ ఇంచ్ కాకుండా జస్ట్ ఒక పా ఇంచ్ మందమే నేను లోసంకి ఇస్తున్నాను.
ఓకేనా? అర్థమైంది కదా? ఇలా పెట్టండి. మరి లోపలికి వచ్చేసిందంటే పట్టేసినట్టు అవుతుంది, బాగోదు. తర్వాత మనం ఇక్కడ నుంచి ఇలా చూసేసుకొని ఇక్కడ ఒక 4 ఇంచులు పెట్టండి. ఎప్పట్లాగానే కిందికి వచ్చేసరికల్లా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వండి, సరిపోతుంది. ఒక చెస్ట్ పెద్దగా ఉన్న వాళ్ళకైతే ఈ టైప్ పెట్టుకోండి, తక్కువ ఉన్న వాళ్ళకైతే మనకి పైకి వస్తుంది, ఇక్కడ దాకా వస్తుంది అనమాట. ఇది ఇంపార్టెంట్ చూసుకోండి. ఇది ఒక హాఫ్ ఇంచ్ కానీ ఇంచు కానీ కిందికి పెట్టేసుకోండి, అంటే వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ పెట్టి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇంచున్నర హైట్ ఇవ్వండి, సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ అయినా ఏదైనా ఎగ్జాక్ట్గా కరెక్ట్గా వస్తుంది. ఇట్లా చేస్తే మీరు ఈ టైప్లో ఇక్కడ చేసేయండి. ఇక్కడ మాత్రం ఇలా కరెక్ట్ పెట్టేసుకొని ఈ లెవెల్లో ఇలా షేప్ ఇచ్చేస్తే మనకి క్లియర్ తెలిసిపోతుంది, మీకు మార్కింగ్ అర్థమవుతుంది కదా క్లియర్గా, ఇట్లా ఉంటుంది అనమాట. తర్వాత ఇక్కడ నుంచి మనం ఇక్కడ నుంచి పాదమందం ఇవ్వద్దు, ఇక్కడ ఫిక్స్ పెట్టేసి ఇలా క్రాస్లో మనకి ఖర్చు కోసం ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఫ్రంట్ అనేది గ్యాప్ లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? క్లియర్ అర్థమవుతుంది కదా? కట్ చేసేద్దాం. అంతకుముందు వీడియోస్లో సిస్టర్ అడిగారండి 30 సైజ్ 35 కానీ 36 కానీ బ్లౌజ్ పెట్టమన్నారు కటింగ్, అందుకని వీడియో చేస్తున్నాను. మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. మీరు ఖచ్చితంగా మీరు ఈ టైప్లో మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. ఇలా కట్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ పర్ఫెక్ట్ అనమాట. ఓకేనా? ఇలా వస్తుంది. చూసారుగా, ఫ్రంట్ నెక్ అనేది చాలా రౌండ్గా నీట్గా వచ్చింది కదా, ఇలా వచ్చింది. తర్వాత మనం ఇక్కడ ఇది తీయాలి కంపల్సరీ, మీకు ఎప్పుడు చెప్తా ఉంటా కదా నేను ఇది. ఇలా మనం ఫోల్డ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి మనం రౌండ్ ఇలా తీసేసుకోవాలి. ఇలా ఇలా నీట్గా రౌండ్ షేప్లో చూసారా, ఇట్లా రావాలి. వస్తే పర్ఫెక్ట్ సరిపోతుంది. ఇక్కడ మెయిన్ డాట్ కోసం ఇక్కడ డాట్ వేయండి. ఇంకెప్పట్లాగానే మీకు తెలుసు కదా, ఇక్కడ హైట్ 2.5 పెట్టండి. ఇది వచ్చేసి ఇక్కడ ఇంచుంబావు కల్లా 2.5 ఇంచులు డాట్ పడుతుంది. ఇక్కడ ఇక్కడ హైటు 2.5 సరిపోతుంది. ఇలా పెట్టేసేయండి.
ఒకళ్ళు పెద్దగా రాటేసుకోవాలన్నా ఇంచున్నర 3 ఇంచులు కూడా పెట్టేసుకోవచ్చు. మనం చెస్ట్ బట్టని పెట్టుకోవాలి. ఇక్కడ కూడా మనం ఈ సెంటర్ పాయింట్ నుంచి ఒక 2.5 ఇంచులు ఇలా ఇవ్వండి. సేమ్ అలాగే ఈ రెండింటి మధ్యలోకి ఇది ఇలా ఇవ్వండి. ఇక్కడ వరకు ఇక్కడ వరకు వస్తుంది. ఓకేనా? ఈ టైప్. ఓకేనా? క్లియర్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అయితే మీ కటింగ్ మీకు అర్థమైందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట ఇది, 36 నడుము సైజు. ఇంకా మేబీ మనకి ఇంకా 37 కానీ 38 కానీ మీకు ఆ టైప్ ఇంకా ఉంటే కట్ చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మనం బ్యాక్ నెక్ తీసేద్దాం. ఇలా రౌండ్గా జాగ్రత్తగా కట్ చేసుకోండి. చిన్నగా ఒక క్రాస్లో ఇలా కొంచెం తీసేసి సరిపోతుంది. కానీ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు షేప్ బెల్ట్ తీద్దాం. షేప్ బెల్ట్ ఎప్పటిలాగానే తీసుకోవచ్చండి, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు మనకి. షేప్ బెల్ట్ వచ్చేసి మనకి ఎంత ఉంది, ఇది బ్యాక్ నెక్ కొలుసుకుంటే తెలిసిపోతుంది. బ్యాక్ని పెట్టేసి మనం షేప్ బెల్ట్ పెట్టేయచ్చు. 12 ఇంచెస్ ఉంది, మనం కూడా 12 ఇంచెస్ పెట్టేద్దాం. ఇక్కడ పెట్టేసి ఇలా ఫ్రంట్ వైపు 3.5 ఇవ్వండి హైటు, ఇటు సైడ్ 3 ఇంచెస్ ఇవ్వండి, 3, 3.5. తర్వాత ఇక్కడ నుంచి మనకి ఖర్చు ఇది వదిలేసి పావుతక్కువ 4 ఇంచులు ఇలా పెట్టేయండి. ఇక్కడ డౌన్ కూడా 3 ఇంచెస్ ఇవ్వండి. మనకి షేప్ బెల్ట్ క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. ఈ టైప్లో మీరు కట్ చేసినట్లయితే ఫ్రెండ్స్ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఇంకా తెలియని వాళ్ళ కోసం. ఇంకా మీ ఒపీనియన్ ఉంటే మీకు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను కంపల్సరీ మీకు రిప్లై పెడతాను మీకు ఏ డౌట్ ఉన్నా సరే. రైట్, ఇలాగా షేప్ బెల్ట్ అయిపోయింది. మనం ఇలా పెట్టేసుకొని చూసేసుకోవచ్చు. ఎప్పటిలాగానే మీకు చెప్పే కదా, ఇలా వస్తుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇది కూడా చూడండి, మన సైడ్లు కూడా ఇలా చూసేసుకోవచ్చు, కనిపిస్తుంది కదా, ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఓకేనా? రైట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ మనం కట్ చేసాం కదా. మీకు దీంట్లో ఏమన్నా ఈ కటింగ్లో మీకు ఏమైనా అర్థం కాకపోతే నన్ను అడగొచ్చు. మీరు ఈ టైప్లో మీరు కట్ చేసుకున్నట్లయితే చాలా బాగా వస్తుంది friends. Thank you for watching.